ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ ని మహిళా కమిషన్ విచారణకు పిలిచారు. అక్కడికి కేటీఆర్ గారు వెళ్ళారు విచారణకి. బయటేమో టీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలు ఇద్దరు బయటేమో కొట్టుకోవటం, కానీ లోపల జరిగిన తతంగాన్ని మీకు మేము చూపిస్తాను. అంటే మహిళా కమిషన్ ఇవాళ కేటీఆర్ గారిని ఎందుకు పిలిచారు అని అంటే, బస్సుల్లో మహిళలు బ్రేక్ డాన్స్ చేస్తే నాకేంటి అనే దానికి వారు విచారణ కోసం పిలిస్తే ఆ మహిళా కమిషన్ సభ్యులు చేసింది ఏంటి అంటే విచారణకు వచ్చిన కేటీఆర్ గారికి రాఖీలు కట్టడం, బయటేమో కాంగ్రెస్ టీఆర్ఎస్ మహిళలు పాపం కొట్టుకోవటం. అంటే ఏం చెప్పదలుచుకున్నారు మీరు? లోపల జరిగేది ఏంటి, బయట జరిగేది ఏంటి? విచారణకు పిలిచిన వాళ్ళందరికీ ఇలానే మరి స్వాగతాలు పలికి ఇలానే రాఖీలు కడతారా? లేదా బయట టీఆర్ఎస్ కాంగ్రెస్ బయట ఏమో మేము ఇద్దరం కొట్టుకుంటున్నాం అని చెప్పి లోపల జరిగేది ఏంటి అని అంటే టీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అనేది ఇవాళ ప్రజలు తెలియచేయాల్సిన అవసరం అనుకుంది. అట్లాగే టీఆర్ఎస్ కాంగ్రెస్ మహిళా నాయకులు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు బయట అపాలజీలు అడగటం ఎందుకు, అక్కడ బయట కొట్టుకోవటం ఎందుకు, లోపల జరిగే తతంగం ఏంటో మీరు చూస్తూనే ఉన్నారు. దయచేసి మహిళా కార్యకర్తలు అందరూ కూడా గుర్తుంచుకోండి, ఇవాళ వీళ్ళందరూ మనల్ని అవమానిస్తున్నారు తప్ప వాళ్ళు బానే ఉన్నారు. ఇవాళ ఇదంతా కూడా ఒక నాటకం. టీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అనేది గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.